ఒక బైక్ మీద వెళ్ళినా కూడా యాక్సిడెంట్ అయినా దానికి మనిషికి కూడా ఇన్సూరెన్స్‌లు అనేది ఉంటది.
ఓకే.
ఆహ్, అలాంటిది సార్‌ది నార్మల్ డెత్ అయితే కాదు.
కాదు మేడం.
హ్మ్. పిల్లల చేతిలో బలైపోయినారు.
కా షూర్గా కాదు.
మీకు చాలా వరకు ప్రమోషన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పారని, దాని తర్వాత మీకు పెద్ద అమౌంట్ కూడా గవర్నమెంట్ నుంచి అందిందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది నిజమేనా?
అది కాదు మేడం. అప్పుడు ఆ రోజు ఏంటంటే యూనియన్స్, మా టీచర్స్ యూనియన్స్, చాలా ఎంప్లాయీ యూనియన్స్ అందరూ కూడా వాళ్ళు నా వాళ్ళు ఎవరి కూడా నాకు చేసి నాకు చెప్ నాకు అడిగి నన్ను చెప్పి చేయలేదు.
హ్మ్.
అది వాళ్ళ అభిమానము, వాళ్ళ బాధ్యతలాగా ఫీల్ అయ్యి చేసినారు ఆ రోజు ధర్నాలన్నీ కూడా.
హ్మ్.
డిమాండ్స్ కూడా మా టీచర్స్ యూనియన్ వాళ్ళే డిమాండ్స్ చేసినారు గవర్నమెంట్కి. ఎందుకంటే ఆమె తెలుసు, ఆ సార్ మాకు తెలుసు, ఇన్ని సంవత్సరాల ఇదే రాయచోట్ల పరిచయం కాబట్టి మంచి వ్యక్తి, మంచి ఉపాధ్యాయుడు అనే ఇంత నష్టం జరిగిందని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఈ డిమాండ్ అనేది గవర్నమెంట్ వరకు వెళ్ళింది, అది ఇంకా అమల్లోకి అయితే రాలేదు. కానీ కొంతమందికి ఏంటంటే ఇంత జరిగింది కదా, ఇంతమంది వచ్చారు మినిస్టర్స్, అంత ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి మేబీ వీళ్ళకి అంతా సపోర్టింగ్గా అంతా వచ్చేసి ఉండొచ్చు అని ఫీలింగ్లో ఉన్నారేమో.
ఓ యాభై లక్షలో, కోటి రూపాయలో వచ్చింది అని.
లేదు మేడం, ఏమి ప్రభుత్వం నుంచి నాకు ఇంతవరకు అయితే ఏమీ అందలేదు.
హ్మ్. హ్మ్.
నిజంగా వాళ్ళ అనుకోవడంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే అంత జరిగింది ఆ రోజు కాబట్టి వాళ్ళు ఊహించవచ్చు, అనుకోని ఉండొచ్చు మేడం.
వచ్చింటుందేమో. ఆ! హ్మ్.
అందుకొని అందువల్లే ఏమైనా సహాయకమ్మ బాగానే ఉండొచ్చు మేడం వాళ్ళు అనుకో. బాగానే ఉండడానికి అది రావడానికి సంబంధం లేదు, కానీ కానీ ప్రభుత్వం నుంచి నాకు ఎటువంటి సహాయం అందలేదు మేడం.
హ్మ్. హ్మ్.
నేను ఇంకా న్యాయం కోసమే పోరాడుకుంటున్నా.
ఓకే. ఓకే. అది ఏమంటే బయట వినిపిస్తున్న టాక్ అంతే.
టాక్ అంతే. ఒక ఎవరికి ఏదో ఆలోచన వస్తే ఆలోచిస్తున్నారు.
హ్మ్.
నేను మీడియా పరంగా చెప్తున్నాను కదా, ప్రభుత్వం నుంచి నాకు ఎటువంటిది ఏమీ అందలేదు మేడం.
అందలేదు. ఓకే. హ్మ్.
ఇది కావాలంటే ప్రభుత్వమే మీకే సమాధానం చెప్తుంది.